Hello friends, good morning. ఇది సండే రోజు vlog అండి. ఈ సండే కూడా కాదు, లాస్ట్ సండే. మీకు తెలుసు కదా, సో లాస్ట్ vlog చూసే ఉంటారు చాలామంది. Thank you so much. అయితే ఆ vlog తర్వాత మళ్ళీ ఇంకా షూట్ చేయలేదన్నమాట ఒక టూ త్రీ డేస్ తర్వాత. ఇంకా ఈరోజు కొంచెం లవ్లీ బాగుంది. దానికి తోడు ఏంటంటే సండే కాబట్టి ఖచ్చితంగా చర్చికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేచి వచ్చేసామండి. ఈ హరిగారు ఏంటో ఈసారి కార్ ఎక్కడో పార్క్ చేస్తున్నారన్నమాట. అందుకోసం అని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాం. తను బయలుదేరే ముందు నాకు కాల్ చేస్తారు, లేదంటే మెసేజ్ చేస్తారు. చర్చ్లో సపరేట్ సపరేట్గా కూర్చుంటాం కాబట్టి. అయితే ఇంకా నేను మెసేజ్ చూసుకోలేదన్నమాట. చూస్తుందా లేదా అని చెప్పి చాలాసేపు వెయిట్ చేశాక మొత్తానికి చూసుకొని ఇద్దరం కలిసి వచ్చాము కార్ దగ్గరికి.
ఎంత దూరంలో పార్క్ చేశారో తెలుసా ఈ గారు, ఆయాసం వచ్చింది. ఇంకొంచెం దూరం అయితే ఫారం మాల్ వచ్చేది. అక్కడ కల్వరి టెంపుల్ పార్కింగ్లో పార్కింగ్ చేయొచ్చు కదా. ఆహా, ఇక్కడ పెడతా అన్నాడు. లేదా నేను అక్కడన్నా వెయిట్ చేయాల్సింది. ఇంకా లేదు పిల్లలు ఇక్కడే ఉన్నాయి అంతా, మొత్తం పార్కింగ్ అంతా కూడా. నైట్ నిద్ర లేదండి, బాగా నిద్ర వస్తుంది. ఈ ఐస్ పెయిన్ వస్తున్నాయి, I pain.
ఏం చేస్తున్నావు? నిద్రపోవటం నిద్రపోవచ్చు కదా, ఏం చేస్తున్నావు?
నిద్ర పట్టలే.
ఫుడ్ తినలేదేమో, ఫుడ్ తినలేదేమో అన్న.
తిన్నా కదా, తిన్నా. ఆ కొరియర్లో ప్యాకింగ్ చేసేసరికి చాలా టైం అయింది. తర్వాత ఇంక నిద్ర పట్టలే, పడుకొని పడుకొని ఎంతసేపు ట్రై చేశానో. ఇన్స్టాగ్రామ్ చూస్తే ఒక్కరు కూడా ఆన్లైన్లో లేరు. అంటే నేను ఒక్కదాన్నే ఉన్నా ఆ టైంకి, తెలుసా?
ఇక్కడ చేసావు జనరల్ హౌస్కి, జనరల్ హౌస్కి ఇక్కడ పెట్టావు కారు.
ఇక్కడ ఇంత దూరంలో పార్క్ చేసావా? రండి వెళ్ళిపోదాం, నాకు బాగా ఆకలిస్తుంది. ఎక్కడన్నా ఇడ్లీ తిందాం. అటే వెళ్తామా ఇటే వెళ్తామా?
ఎటు.
రండి పోదాం ఇంటికి.
మొత్తానికి ఒక కొత్త ప్లేస్ దగ్గర ఆగామన్నమాట. అంటే ఎప్పుడు తినే చోట లేదు, ఎందుకో ఈ మధ్య కొన్ని కొన్నిసార్లు పెట్టట్లేదు. అందుకోసం అని చెప్పేసి వేరే చోట ఆగి ఇంక ఇక్కడ ఇడ్లీ తింటున్నాం. <laughs> నెక్స్ట్ వచ్చేసి బయలుదేరేసామండి. వచ్చే దారిలో ఎప్పుడు కూడా హైటెక్ సిటీ దగ్గర గోదావరి రుచులు ఉంటుంది కదా రోడ్ సైడ్కి, అంటే మైండ్ స్పేస్ కొంచెం ముందు కంటే ఇటు సైడ్కి, అక్కడ చూస్తూ ఉంటాం అన్నమాట.
షాప్ ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ కొన్ని తినడానికి తీసుకెళ్దామని చెప్పేసి. అయితే ఈసారి సంక్రాంతికి ఊరెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటున్నాం హైదరాబాద్లో. పిండి వంటలు చేస్తానంటే వద్దనేసి హరి నీకేమేం కావాలో అవన్నీ ఇక్కడ తీసేసుకోమ్మా అని చెప్పారు. అందుకే ఇంకా సరే అని చెప్పేసి కార్లో కూర్చొని మీరు వెళ్ళరండి అంటే పద్దాకా కాల్ చేస్తున్నారన్నమాట, ఇది కావాలా అది కావాలని. ఇంకెందుకులే అని చెప్పి చికాకు వచ్చి దిగి వచ్చేసాను.
రేగు వడియాలు తింటావా? ఎప్పటి నుంచో తినాలనుకున్నా, ఫైనల్లీ ఒకటి తీసుకోకుండా రెండు తీసుకున్నా మళ్ళా.
ఏం బాగాలేదా?
బాగుంది, బాగుంటుంది. రెండు తీసుకున్నా అన్నా అన్నా అంటే అంత ఇష్టం అని. గోదావరి రుచులు. పోవాలా వద్దా అని ఆలోచిస్తున్నట్టున్నాడు. వద్దా?
మూడు తెచ్చాము, ఇంకొకటి
ట్రై పెడతా.
రేపడా? ఇంకా ఏదో అన్నావు పచ్చిమిర్చా, చిల్లీ.
గరం మసాలా ఓపెన్ చేసింది లేదా?
క్లోజ్ అయింది.
లేదు.
అయితే లేదు.
పోకల చుట్టేసుకోవే చీరలా.
చాలా thanks అండి లవ్లీ, ఈరోజు చాలా బాగుంది. అయితే రోజు కోరికలు కోరుకుంటుందన్నమాట, అన్నీ కూడా నాన్ వెజ్ కోరికలు. ఏ కోరికలు కోరుకుంటే అవి పెట్టమని చెప్పారు ఇంకా, అందుకోసం అని చెప్పేసి నేను కూడా తను ఏం అడిగితే అవి చేసి పెట్టాను అన్నమాట. అందుకే ఆ రోజు కూడా ఫిష్ చేశాను, తిన్నది చక్కగా. అంటే కోరికలు కోరుకుంటే అవి తొందరగా పోతుందంట, అందుకోసం అని చెప్పేసి.
దాంతోపాటు ఏంటంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యాం, ఈఎన్టీ డాక్టర్ దగ్గర కూడా తీసుకెళ్ళాం, యాంటీబయాటిక్స్ కూడా వేసాం, తగ్గిపోయింది మంచిగా. సో అందుకోసం అని చెప్పి పెట్టలేదు. దానితో కొంచెం మనసు బాగోలేక పెట్టలేదన్నమాట వీడియోస్ అయితే, అంతే. అంతకుమించి ఇంకేం లేదు. నిన్న చాలామంది కాల్స్ చేశారు వీడియో పెట్టిన తర్వాత, లవ్లీకి ఎలా ఉంది ఇప్పుడు, బాగుంది అక్క అని చెప్పేసి. Thank you so much ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. అంటే నాకు ఎవరైతే మెసేజెస్ చేశారో, కాల్స్ చేశారో వాళ్ళందరికీ కూడా, అందరి పేర్లు మెన్షన్ చేయను కాబట్టి ఇంకా పర్సనల్గా thanks అయితే చెప్తున్నాను. ఎప్పటికీ మీ లవ్ అండ్ సపోర్ట్, మీ ప్రేమ నా మీద ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ లేకపోతే ఎక్కడా చెప్పండి. నిజం చెప్పాలంటే ఏదైనా బాధ వచ్చినా, అంటే ఎవరున్నారు నాకు మాత్రం మీరు తప్ప. బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏం వచ్చినా చాలా సంవత్సరాల నుంచి మీతో షేర్ చేసుకోవడం, అది కూడా జెన్యూన్గా షేర్ చేసుకోవడం అలవాటైపోయింది. నిన్న కాల్ చేసిన వాళ్ళల్లో చాలామంది మీరు గోల్డ్ కొనుక్కుంటున్నారు, అవి ఇవి షేర్ చేస్తున్నారు ఎక్కువ, నరదిష్టి తగులుతుంది Amulya అని. నిజమేనండి, నరదిష్టి నిజంగానే తగిలితే ఎంతలాగా మనం బాధపడతామో నేను అనుకున్నా. చెప్పకూడదు కొన్ని విషయాలు, ఇంక నుంచి నేను జాగ్రత్త పడతాను. <laughs> Thank you so much నిజంగా. మీ అందరు కామెంట్స్ చదివాను, కొంతమందికి రిప్లై ఇచ్చాను, కొంతమందికి ఇవ్వలేకపోయాను. కానీ మీరందరూ చెప్పినవి మాత్రం ఖచ్చితంగా నేను చాలా వరకు పాటిస్తా. అందులోనూ ఫ్యామిలీ గురించి కానీ ఇట్లా కొన్ని అయితే మాత్రం చాలా చాలా వినేస్తా. చాలా కనపడను కానీ చాలా సెంటిమెంట్ ఎక్కువ నాకు, <laughs> అలాగే భయం కూడా ఎక్కువ, అందుకోసం అని చెప్పి. కానీ ఏంటంటే జెన్యూన్గా ఉంటాను కదా, సో అందుకే అన్నీ కూడా షేర్ చేస్తా. బట్ చాలా చాలా దిష్టి తగులుతుంది. అందులోనూ మనల్ని కాపీ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు, మన మీద పడి ఏడ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, అండ్ మనం ఏది చేస్తే అది చేస్తారు, కానీ లాస్ట్కి కూడా బిల్డప్ కొట్టేవాళ్ళు ఉంటారు. చాలా రకాల మనుషులు ఉంటారు కదా, నాకు కూడా అర్థమైంది అది. మేము ఏమన్నా గోల్డ్ కొనుక్కుని ఏమన్నా కొనుక్కున్నా వెంటనే వాళ్ళు చేస్తారు, మన మీద మళ్ళీ ఓర్వలేరన్నమాట. సో ఇలాంటివి నిజంగానే కొడతాయి చాలా. అసలు అంటే ఒక టెన్ మెంబర్స్ వరకు నాకు ఈ మాట చెప్పారు, గోల్డ్ ఇంకెప్పుడన్నా కొంటే షేర్ చేయకండి Amulya, చాలామంది దిష్టి తగులుతుంది అని. <laughs> అలాగే దిష్టి తగిలినట్టుంది నాకు నిజం చెప్పాలంటే. మీరు చెప్పేది కూడా నా మంచి కోసమే కాబట్టి ఖచ్చితంగా నేను వింటాను, పాటిస్తాను కూడా. ఇంకెప్పుడు కూడా గోల్డ్ షేర్ చేయను అసలు. ఏవైనా పర్సనల్గా అంటే ఏవి అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఏవి చూపించాలో అవి మాత్రమే చూపిస్తా. కానీ ఈ మధ్య కొంచెం సర్లే చూపిద్దాం ఏమవుతుంది, అందరు చూపిస్తున్నారు కదా అని ఒక ఆలోచనతోటి చూపెట్టడం అంతే. అది ఇంతలా దిష్టి కొట్టేస్తుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతమంది ఏడుపులు ఉంటాయి నిజంగా చెప్పారు. మనల్ని చూసి ఆనందపడే వాళ్ళకంటే కూడా ఓర్వలేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు Amulya అని. అది చాలా ఎక్స్పీరియన్స్ అయ్యింది నాకు నిజం చెప్పాలంటే. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనతో బాగున్నట్టే ఉంటారు కానీ మనం చూస్తే ఒప్పదన్నమాట. అంటే మనం బాగా బతికేస్తున్నాం అని చెప్పి ఒప్పకుండా ఏడ్చేవాళ్ళు చాలామందే ఉన్నారు నిజం చెప్పాలంటే. ఇదంతా మేము కష్టపడి సంపాదించుకుంటున్నదండి, మాకేం తేరకు రావట్లేదు. అలాగని ఎవరు ఇచ్చేవాళ్ళు కూడా లేరు మాకు. <laughs> నేను నా హస్బెండ్ కలిసి కష్టపడి సంపాదించుకుంటున్నవి ఇవన్నీ. ఎందుకు ఏడుస్తారు? మీరు కూడా మంచిగా మీ హస్బెండ్కి సపోర్ట్ చేసుకుంటా కష్టపడుకోండి, మీకు కూడా అన్నీ వస్తాయి. ఓకేనా? <laughs> Thank you suggestions ఇచ్చినందుకు నాకు. ఇక్కడైతే క్రాబ్ కర్రీ చేశాను. క్రాబ్ తినాలి క్రాబ్ తినాలి అంటానే ఉంది. అందుకని చెప్పి పంపిస్తే హరిని ఎక్కడ దొరకలేదన్నమాట మా ప్లేస్లో. సండే అయితే దొరుకుతుందని చెప్పేసి కూకట్పల్లి కూడా ఆ రోజు చర్చికి వెళ్ళాక అదంతా తిరిగి ఇంకా మేము తీసుకున్న చోట దొరకలేదు, వేరే చోట అడిగాం, అక్కడ దొరకలేదు. ఇలా వెతుక్కుంటుండేసరికి గోదావరి రుచులు కన ఓపెన్ అయిందన్నమాట. అంత మార్నింగ్ అయితే ఓపెన్ అవ్వదు ఎప్పుడు. అంత మొత్తానికి తీసుకొని వచ్చాం. ఇంక ఇక్కడ అందరం కూర్చొని చక్కగా తింటున్నాము. పికిల్ తీసుకొచ్చానండి, చికెన్ పికిల్, దాన్ని కూడా వేసుకొని తింటున్నారు. ఇక్కడైతే ఈ ఆర్డర్స్ అన్నీ కూడా ప్యాక్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు అర్థమైపోయింది కదా మీకు ఎప్పుడు ఇది వ్లాగ్ అని. <laughs> సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ లవ్లీకే స్వీట్స్ కావాలన్నది. దాంతోపాటు ఏంటంటే కొన్ని మాత్రమే కావాలి మమ్మీ అని చెప్పిందన్నమాట. మోతిచూర్ లడ్డు, కాకినాడ కాజాలు, అలాగే హల్వా. ఈ మూడు చెప్తే ఆ మూడు కోసం వెళ్ళామండి. వెళ్తూ ఇంకా హరి అవి తీసుకున్నారు. ఓన్లీ అవి తెచ్చాం. తేగానే తీసుకొని తిన్నదన్నమాట. తిని పేపర్స్ కూడా దాంట్లోనే వేసి ఉంచింది. అంటే ఏం కోరుకుంటావో పెట్టాలని చెప్పేసి ఇంక పెట్టాను. దానికి తోడు ఏంటంటే పండగ కాబట్టి వస్తున్నాయి కాబట్టి ఇంకా సర్లే తెచ్చేసుకుందాం అని చెప్పి తెచ్చుకున్నాం అన్నమాట. ఇంకా ఇవేమో గోదావరి రుచిలో తీసుకొచ్చుకున్నాను. రేగి వడియాలు, అలాగే మురుకులు కొన్ని, ఇంకొన్ని చిన్న చిన్న మురుకులు, అలాగే ఇవేమో పిచుక్కూడంట. ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నాను ఇవి, ఇప్పటి వరకు ఎప్పుడూ తినలేదు, నాకు తెలియని కూడా తెలియదు. ఏంటని అడిగితే దాని మీద పేరుంది, చాలా బాగుంటాయంటే తీసుకొచ్చా అన్నమాట. నిజంగానే చాలా బాగున్నాయి. అంటే ఎక్కువ స్వీట్ లేదు, అలానే మరీ చప్పగా కూడా లేదు, బాగుంది అలా. నెక్స్ట్ వచ్చేసి ఇవండి తినడానికి తెచ్చుకున్నాం. అండ్ కేక్ కూడా తీసుకొచ్చాం. గ్రీన్ పీస్ కూడా నాకు చాలా ఇష్టం. ఇలా రోస్ట్ చేసుకొని కారం చల్లుకొని ఉప్పు చల్లుకొని తింటే అవి. ఈ రకం మురుకులు కూడా తెచ్చుకున్నాం. నేను చేస్తానంటే వద్దనేసారన్నమాట, ఎందుకు శ్రమ అవసరం లేదమ్మా, నేను నువ్వు తినేదానికి అని. నిజం చెప్పాలంటే ఇంకా కూడా అలానే ఉన్నాయి. నేనేమో అంటే తినేదానికి ఒక టైం ఒక మూడ్ రావాలి, అప్పుడు మాత్రమే తింటా. మిగిలిన టైంలో తినాలని అస్సలు అనిపించదు అలా. నెక్స్ట్ ఇక్కడ చూడండి లవ్లీ ఎంత హుషారుగా ఉందో. లవ్లీని అలా చూస్తే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే చాలా డల్ ఉండే మేము, నేను కానీ హరి కానీ లవ్లీని చూసి. నేను ఎక్కువ బాధపడను, నేను బాధపడతా కానీ పిల్లల ముందు బాధపడను. బట్ లవ్లీ ఇంక చాలా డల్ అయిపోయింది. అందుకోసం అని చెప్పి నా బాధని ఎక్స్ప్రెస్ చేయాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ చక్కగా మొహం అవి కడుక్కొని షూట్ ఒకటి ఉంటే అది ఫినిష్ చేశాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ పచ్చళ్ళు చూపెట్టలేదు మార్నింగ్. చికెన్ పికిల్ తీసుకొచ్చుకున్నా, అలాగే పండుమిరపకాయ పచ్చడి తీసుకున్నా. యాక్చువల్లీ పండుమిరపకాయలు ఇప్పుడు సీజన్ కదా, తెచ్చుకొని నేను పెడదాం అనుకుంటే వద్దనేసారన్నమాట హరి. ఏవి కూడా చేయనివ్వట్లేదు, ఎందుకు ఇప్పుడు చేస్తున్నది చాలా టైర్డ్ అయిపోతున్నావు నువ్వు, మళ్ళీ ఇన్ని పనులు ఎందుకు పెట్టుకుంటున్నావు అని చెప్పి. దానికి తోడు ఏంటంటే నైట్ నిద్రపోవట్లేదు అంటూ తిడుతున్నారు.
సో, ఈ పనులన్నీ ఫినిష్ చేసుకునేసరికి, ఈ ప్యాకింగ్‌లన్నీ చేసేసరికి చాలా టైం అయింది. ప్యాకింగ్‌లేమో కొన్ని చేసి ఉంచాను కానీ ప్లాస్టర్స్ వేయాలన్నమాట. అవి అయిపోయేసరికి అమెజాన్‌లో ఆర్డర్ పెట్టాను. అవి అప్పటికప్పుడు డెలివరీ వచ్చాయి. ఆహ్, ఏందంటే టెన్ లోపల ఇస్తారు కదా! కొంచెం లేట్‌గా ఇచ్చారు. అందుకోసం అని చెప్పి అవి వచ్చిన తర్వాత ఒకేసారి ప్యాక్ చేస్తున్నాను. హరి అంటున్నారు రేపు హాలిడేనే కదా! ఎందుకు అంత అర్జెంటుగా ప్యాకింగ్ అని. పర్లేదు చేసేస్తే ఓ పని అయిపోతుంది అని చెప్పి ఇంకా అంటే ఏదన్నా పని స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ చేసేయాలి. లేకపోతే నాకు నిద్రే పట్టదు నిజం చెప్పాలంటే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరొకసారి అందరికీ thank you so much. Lovely చాలా చాలా బాగుంది. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా